దేవులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సమయంలో దరిద్రుడు అంటే ఎవరు అని శిష్యులను, సహచరులను అడగడం జరిగింది. అప్పుడు ప్రవక్త గారి యొక్క శిష్యులు, ఎవరికైతే తినేదానికి ఆహారం ఉండదో, తొడిగేదానికి బట్టలు ఉండవో, నివసించేదానికి గృహం ఉండదో అటువంటి వాడు దరిద్రుడు అని చెప్పినప్పుడు, నా అనుచర సమాజంలో అతను కాదు, ఎవరిని అయితే అతని కష్టకాలంలో, అతను అనారోగ్యంలో ఉన్నప్పుడు, అతను చనిపోయినప్పుడు నలుగురు పరామర్శించేదానికోసం కానీ, సహాయం చేసేదానికోసం కానీ, అతను చనిపోయినప్పుడు అతని జనాజా, అతని శవాన్ని మోసుకెళ్లేదానికోసము నలుగురు మిత్రులు ఎవరైతే ఉంటారో అతడు ధనికుడు. ఎవరికైతే నలుగురు మిత్రులు ఉండరో, నలుగురు అతని మేలు కోరేవారు ఉండరో, అతను చనిపోయేదానికోసము అతని పాడ ఎత్తేదానికి, అతని జనాజా ఎత్తేదానికోసం నలుగురు స్నేహితులు కూడా ఉండరో అటువంటి వాడు దరిద్రుడు అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అందుకోసము సోదర మహాశలరా, ధనమే కాదు, మన మేలు కోరే వారిని కూడా మనము తయారు చేసుకోవాలి, సృష్టించుకోవాలి. మరి అటువంటి మిత్రులు కావాలి అంటే వారితో మనము కూడా మంచిగా ప్రవర్తించినప్పుడు, వారి కష్టంలో మనం సహాయం చేసినప్పుడు, వారు అనారోగ్యంతో ఉన్నప్పుడు పరామర్శించినప్పుడు, వారు చనిపోయినప్పుడు వారి పాడె మోసేదానికి మనం పోయినప్పుడు వారు కూడా మన కష్టాల్లో సహాయం చేసేదానికి అవకాశం ఉంది. మనకు నిజమైన స్నేహితులుగా ఉండేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో ఆచరించే సద్బుద్ధి కలిగేంత వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.